హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను కారబూంది జీడిపప్పు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా దానికోసం కారబూంది తీసుకున్నానండి. నెక్స్ట్ ఒక 2 పెద్ద ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. అలాగే కొద్దిగా జీడిపప్పు పలుకులు, మన ఇష్టం అండి, జీడిపప్పు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టానండి. ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే కొద్దిగా పసుపు వేసుకోవాలండి. ఒక్క పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. అలాగే ఒక్క స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. కావాలంటే చెక్ చేసుకుని వేసుకోవచ్చు. ఒకసారి అంతా కూడా కలిపి మిక్స్ చేసుకుందాం. ఇలా పసుపు సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ అనేది తొందరగా ఫ్రై అవుతుందండి. ఉల్లిపాయ ఇలా గోల్డ్ కలర్లో ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో కారం వేసుకుందామండి. నేను ఒక 2 స్పూన్లు కారం వేస్తున్నాను. కావాలంటే చెక్ చేసుకుని మళ్ళీ వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా కారం వేసాక ఇప్పుడు జీడిపప్పు వేసుకోవాలండి. ఈ జీడిపప్పు ఇందులో వేసేసుకుని ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో వాటర్ వేసేసుకోవచ్చండి. చూడండి, నేను ఈ గ్లాస్ వాటర్ పోస్తున్నాను. ఉల్లిపాయ ఉడకాలి కదండి, అందుకని గ్లాస్ వాటర్ పోసాను. మొత్తం అంతా కూడా ఒకసారి కలిపేసి మూత పెట్టేసుకుందామండి. ఈ కూర చాలా బాగుంటుందండి. మూత పెట్టేస్తున్నాను. ఉల్లిపాయ ఉడికాక అప్పుడు చూపిస్తానండి నెక్స్ట్ ఏం చేయాలో. ఒకసారి మూత తీసి చెక్ చేద్దామండి. చూడండి, నీళ్ళు అనేవి మరిగిపోతున్నాయి. ఉల్లిపాయ కూడా ఉడుకుతుంది అనమాట అండి అలా నీళ్లు మరగడం వల్ల. ఇప్పుడు ఈ కారబూందిని ఇందులో యాడ్ చేసుకోవాలండి. వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. కర్రీ చాలా బాగుంటుందండి. కొంచెం దగ్గరికి అవనిద్దాం. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందామండి. చూడండి ఎలా ఉడుకుతుందో. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ మసాలా పౌడర్ వేస్తున్నానండి. వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాం. ఇది చాలా సింపుల్గా అయిపోద్దండి ఈ వంట. ఒక 15 మినిట్స్లో ఈ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోద్ది. కారపూస ఎక్కువగా కదిలించడం వల్ల విడిపోద్దండి, అందుకని స్లోగా కదిలించుకోవాలి. మూత పెట్టేస్తున్నాను.
ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందామండి. చూడండి, కర్రీ అంతా కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇలాగా దగ్గరకు వచ్చేసింది చూడండి, ఆయిల్ అనేది సెపరేట్ అవుతుంది. ఇదే టైంలో మనం స్టవ్ ఆపేసుకుందామండి. ఉప్పు కారం కావాలంటే చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకుని సరిపోలేదంటే మళ్ళీ వేసుకోవచ్చండి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. మీకు స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా కారబూంది జీడిపప్పు కర్రీ ప్రిపేర్ అయిపోయిందండి. ఇది చాలా బాగుంటుందండి. ఇది కాకినాడ సుబ్బయ్య గారి హోటల్లో ఫేమస్ అండి. ఇది కారబూంది జీడిపప్పు అంటే ఇది చాలా సింపుల్ కూడానండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you. Bye.